ఐకమత్యమే బలం. కాపు స్టిక్కర్ అనే ముద్ర వేసేశారు వంగవీటి మోహన్ రంగా గారికి. కాపు నాయకుడే, కాపు కులస్తుడే, కానీ ఆయన బడుగు బలహీన వర్గాల కోసం పోరాడి అక్కడే వేదిక మీద ఆయన చంపేశారు. అలాగే చిరంజీవి గారు పార్టీ పెట్టారు ప్రజారాజ్యం. ప్రజారాజ్యం పెడితే మరి ఈ కాపు ప్రేమలేఖలు రాస్తాడు ముసలాయన హరిరామ జోగయ్య గారు లీడరు. ఆయన ఏమన్నాడు, కరెక్ట్గా నేను పక్కన కూర్చున్న ప్రెస్ మీట్లో కూర్చుంటే చిరంజీవి తిరుపతి ఉంచుకుంటాడు కానీ పాలకొల్లు ఎందుకు ఉంచుకుంటాడు అంటాడు. ఏమన్నా అసలు బుద్ధి ఉందండి అసలు? ఏమన్నా హరిరామ జోగయ్య ఒక హోమ్ మినిస్టర్ పనిచేసాడు తెలుగుదేశం గవర్నమెంట్లో, మరి కాపు నాయకుడు అని చెప్పుకుంటాడు. మరి అక్కడ ఎవడైనా రేపు వన్ వీక్లో పోలింగ్ ఉంది, ఎవడైనా మాట చెప్తాడా? ఆ మాట చెప్పంగానే రిజల్ట్ తారుమారు అయిపోయింది అక్కడ. ఈ ఇతనేమో ముద్రగడ, మీకు నమస్కారం అండి బాబు, మా పాటలు కూడా పెట్టాం, మొలతాడు చూపించమంటున్నాడు ముద్రగడ అని చెప్పి. ఇతను ఏంటంటే కాపు నాయకుడే, ఏం చేసావు నువ్వు కాపులకి? సరే అండి, ఇప్పుడు సారు కాపు నాయకుడు, పోనీ ఏమన్నా నువ్వేమన్నా ఒకవేళ బిల్డింగ్, ఇంత పెద్ద బిల్డింగు మరి ఇక్కడ వారు పార్టీకి ఇచ్చి ఇక్కడ నడుపుతున్నారు కార్యక్రమాలు, ఆయన ఏం బెదిరిపోలేదే, భయపడిపోలేదే? జగన్మోహన్ రెడ్డి ఆ జనాన్ని చూసి అధికారులను చూసి ఏం బెదరలేదే? అది లీడర్షిప్ అంటే అండి. అతన్ని నాయకుడు అంటారు మనం. ఇతను ఏంటంటే ఖద్దరు బట్టలు వేసుకుని వచ్చాడు. ఖద్దరు అంటున్న వ్యక్తి యువ నాయకుడు, కాపు జాతికి ప్రతినిధి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి వైసీపీలో ఉన్న కాపులందరూ నిజంగా ఇక మీరెంత ఏంటంటే ఆ మహేష్ బాబు అంటాడు కుర్చీ మడతెట్టని, మీకు మడతెట్టే రోజులు దగ్గర పడిపోయినాయి, మీరు వెళ్ళిపోతారు ఇంటికి. ఏంటంటే నువ్వు కాపు నాయకుడు అయితే ఇదో పవన్ కళ్యాణ్ గారు మీరు అద్భుతంగా ఇలా ఇలా పనిచేయండి, మా సైడ్ నుంచి మేము డబ్బులు లేవంట ముద్రగడ దగ్గర ఒక వెయ్యి రూపాయలు కూడా లేవంట. ఈ వీళ్ళు లీడర్స్ పోనీ నిలబడ్డాడు పార్టీ ఫండ్కి ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి, కాపు జాతి అందరికీ చెప్పి అయ్యా మా వాడు నిలబడ్డాడు మీరందరూ తలా ఒక వెయ్యి ఇవ్వండి అని ఏ రోజైనా విరాళం ఇప్పించారా? మీరు అరవై సీట్లు పవన్ కళ్యాణ్ తెచ్చుకోలేదు, నూట ఐదు తెచ్చాం, ఒకరిని గెలిపించారు. ఆ దరిద్రుడు కూడా అటు పోయాడు, మళ్ళీ ఇంకా లైఫ్ లేదు అతనికి, అయిపోయింది అతనికి. రాపాక వరప్రసాద్ అతను అయిపోయిన చరిత్ర. వీళ్ళెంత ఏంటంటే ముద్రగడ గారు కానీ హరిరామ జోగయ్య గారు బాణాలు మనం.